అందరికీ జుట్టు బాగా ఊడిపోవటం కానీ, జుట్టు ఎదుగుదల తగ్గటం కానీ, ఊడిన వెంట్రుకల ప్లేస్లో కొత్త వెంట్రుకలు రాకపోవటం కానీ, ఇలాంటి సమస్యలు వయసు రాకుండా అన్ని వయసుల వారు, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఆడా మగ అందరూ ఫేస్ చేస్తున్న సమస్య. అలాంటి జుట్టు సమస్యకి ప్రధానంగా భారతదేశంలో ప్రోటీన్ డెఫిషియన్సీ తొంభై శాతం మందికి ఉంది. జుట్టుకు కావాల్సిన పోషకాలు, ప్రోటీన్ ఇవన్నిటిని అందిస్తూ స్పీడ్గా జుట్టు గ్రోత్ని పెంచి జుట్టు ఊడటం ఆపటానికి ది బెస్ట్గా ఉపయోగపడే నెంబర్ వన్ ఆహారం స్పైరులినా. ఇది యాభై రెండు పర్సెంట్ ప్రోటీన్ పైగా కలిగి ఉంటుందన్నమాట. ఇది నాచు పొడి, నీసు వాసన వస్తుందండి. మరి నాచు కదా, నాచు నీసు వాసన వస్తుంది కాబట్టి పొడి కూడా నీసు వాసన వస్తుంది, గ్రీనిష్గా ఉంటుంది. అలాంటి నాచు పొడిలో అత్యధికమైన పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్, చాలా చాలా హై ప్రోటీన్ ఇవన్నీ బాగా ఉంటాయి కాబట్టి.